ఏ ఆ?
ఆ, చెప్పు.
ఏమని తిట్టారా దాన్ని?
నీ ఎందుకు తిట్టాను, ఓకేనా?
నా నెంబర్ ఎలా వచ్చిందని అడిగిందా? నేను ఇచ్చాను చెప్పావా?
ఏం అసలు ఏం మాట్లాడాల. నాకు ఇది ఆడ తెలుసు ఈడు తెలుసు అంది, ఇది అంది.
ఏమంది?
విజయవాడలో నాకు ఆడ తెలుసు ఈడు తెలుసు అంది.
ఎవరు తెలుసంట? ఏమంటుంది? నీ నెంబర్ ఎవరిచ్చే నేను చంపిస్తా బెదిరిస్తా అంటుందా?
ఉమ్. ఆ, ఎవరిని నన్ను
ఆ?
ఏంటి?
ఏమంటుంది అసలు? నువ్వేమని కాల్ చేసావు?
ఏం లేదా, సైలెంట్ అయిపోయింది.
అది ఏమంటుంది?
ఏం మా- అది సైలెంట్ అయిపోయింది. నువ్వు ఇంకోసారి నీకు కాల్ చేయదు, అర్థమవుతుందా?
ఆ, నాకు కాదు రాజీవ్కి. Rajiv కాల్ చేసి బెదిరిస్తే
చేయదు, చేస్తున్నా చెప్పు.
ఆ?
చేయదు అన్నాగా.
రాజీవ్కి నాకు ఇద్దరికి చేయదుగా? షూర్?
చేయదు. ఒకసారి రాజీకి ఒకసారి నా ఈ నెంబర్ కాల్ చేయమని చెప్పు.
సరే చెప్తాను.
ఒకసారి రాజు
ఎందుకు పాపం తను ఇన్వాల్వ్ చేయడం, తన టెన్షన్స్ తనకుందని.
సార్ కాల్ చేయమని చెప్పవే అని.
ఆడంటావేంట్రా, చంపేస్తాను. ఆడో కాదు
కుర్రోడే కదా, విజయవాడ కుర్రోడే కదా.
మనోడైతే Rajiv అని వచ్చిన కోపం వస్తుంది. నువ్వైతే మా ఇద్దరు జోలికి రాకుండా చూసుకుంటున్నావుగా. హలో,
ఆ,
మా ఇద్దరు జోలికి వచ్చిందంటే నేను నిన్నే అడుగుతా.
సరే సరే.
హలో హలో
నువ్వైతే వీడియో కాల్ ఏం పెట్టుకోలేదు.
ఏ వాడు ప్రతి కాల్ రికార్డ్ చేస్తున్నా అన్నాడు నాతో.
అవునా? లైన్లో అట్లనే ఉంటూ తనకి ఫోన్ చేసి కలుపుతా. ఆ, నువ్వు కామ్గా ఉంటే.
ఆహా, ఇంకా కెలిపితే ఇంకా మళ్ళీ అది ఫైర్ అయిపోయి ఇష్టం వచ్చినట్టు చేస్తూనే ఉంటే కేసులు పెడతదేమో.
వస్తే.